జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రావడం లేదా? ఇంటర్వ్యూలు అటెండ్ అయినా ఫలితం లేక నిరాశలో ఉన్నారా? ఈ రోజు చెప్పబోయే నిజ సంఘటన మీకు ఆశను ఇస్తుంది, విశ్వాసాన్ని పెంచుతుంది. ఒక చిన్న పట్టణంలో రమేష్ అనే యువకుడు ఉండేవాడు. చదువులో మంచి ప్రతిభ ఉన్నప్పటికీ అతనికి సరైన ఉద్యోగం రావడం లేదు. రోజూ ఇంటర్వ్యూలకు వెళ్లి తిరిగి నిరాశతో ఇంటికి వచ్చేవాడు. ఇంట్లో పరిస్థితులు కూడా కష్టంగా మారాయి. కుటుంబ బాధ్యతలు పెరిగాయి. తనపై నమ్మకం కూడా తగ్గిపోతోంది. మార్పుకు కారణం. ఒక రోజు అతని తల్లి ఇలా చెప్పింది. బిడ్డా, శివుడిని నమ్ము. సోమవారం ఉపవాసం చేసి భక్తితో ప్రార్థించు. శివుడు అడ్డంకులు తొలగిస్తాడు. మొదట రమేష్ సందేహపడ్డాడు. కానీ చివరకు విశ్వాసంతో సోమవారం ఉపవాసం ప్రారంభించాడు. ఉపవాసం విధానం. ప్రతి సోమవారం ఉదయం స్నానం చేసి శివలింగానికి నీరు సమర్పించాడు. ఓం నమః శివాయ మంత్రాన్ని జపించాడు. రోజు మొత్తం సాత్విక ఆహారం మాత్రమే తీసుకున్నాడు. సాయంత్రం దీపం వెలిగించి ప్రార్థించాడు. ఇలా 7 సోమవారాలు భక్తితో చేశాడ. అద్భుతం జరిగింది. ఏడో సోమవారం తరువాత ఆయన చాలా రోజుల క్రితం ఇచ్చిన ఇంటర్వ్యూ నుండి ఫోన్ వచ్చింది. ఆయన ఎంపికయ్యాడని చెప్పారు. ఆ ఉద్యోగం అతని జీవితాన్ని మార్చేసింది. ఆర్థిక సమస్యలు తగ్గాయి. ఆత్మవిశ్వాసం పెరిగింది. ఇంట్లో ఆనందం తిరిగి వచ్చింది. రమేష్ చెప్పిన ఒక మాట, నా ప్రయత్నం చేశాను, కానీ విశ్వాసం నాకు విజయం ఇచ్చింది. ఈ కథ మనకు చెబుతున్నది, భక్తి మనసుకు ధైర్యం ఇస్తుంది. విశ్వాసం అడ్డంకులను తొలగిస్తుంది. ప్రయత్నం ప్లస్ ప్రార్థన సమానము విజయం. మీరు కూడా కష్టాల్లో ఉన్నారా? సోమవారం శివుడిని స్మరించండి. భక్తితో ఉపవాసం చేయండి. మీ జీవితంలో కూడా సానుకూల మార్పులు రావచ్చు. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. శివ భక్తి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ సమస్యలను కామెంట్లో రాయండి.